త్రినాథులంటే ఎవరు? ఎందుకు వాళ్ళ పేరుతో వ్రతం చేస్తారు? ఇంత చిన్న పూజలో అంతటి మహత్యం ఉందా? ఈ వ్రతం వల్ల ఇంటికి శాంతి వస్తుందంటే నమ్ముతారా? శుక్రవారం వచ్చిందంటే ఇంట్లో తల్లులు TrinathaVratham చేసేది కనిపిస్తుంది. ఒక చిన్న పళ్ళెంలో బియ్యము, చింతపండు, పువ్వులు, నెయ్యి దీపం. కానీ అసలు Trinathulu అంటే ఎవరు? అవే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ మూడు దేవతల శక్తిని త్రినాథులుగా పూజిస్తారు. ఈ వ్రతం ఎందుకు చేస్తారు? భర్తకు దీర్ఘాయుషు కోసం, పిల్లలకు ఆరోగ్యం, విద్య, మంచివారిని కావాలని, ఇంట్లో శాంతి, ఐశ్వర్యం నిలవాలని. ఇది పెద్దగా జాగ్రత్తలు తీసుకునే వ్రతం కాదు. భక్తితో, ప్రేమతో చేసే ఒక పూజ. ఒక నెయ్యి దీపం వెలిగించి మూడు చింతపండు పువ్వుల్ని త్రినాథులుగా ప్రతిష్ఠించి మనసారా ప్రార్థిస్తే చాలు. అది దేవతల పట్ల గొప్ప శ్రద్ధ చూపే మార్గం అవుతుంది. పెద్దలు చెప్పే మాట ఏంటంటే, ఇంట్లో దీపం ఉంటే చాలు, చీకటి పారిపోతుంది. త్రినాథుల వ్రతం చేస్తే కుటుంబం బాధలు కూడా ఆవిరవుతాయి. ఈ వ్రతం ఒక రకంగా ఇల్లు అనే ఆలయంలో చేసే భగవంతుల ఆరాధన. ఇక్కడ ఆలయం మన ఇల్లు. పూజారి తల్లి లేదా గృహిణి. మంత్రాల స్థానంలో భక్తితో చేసిన చిన్న మాటలు. దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. మన ఇంట్లోని వెలుగులో కనిపించే Trinathulu. త్రినాథుల వ్రతం వల్ల లభించే ఫలితం ఏమిటంటే, మన కుటుంబం మనం కాపాడుకునే శక్తి మన భక్తిలో ఉంది అనే గుర్తింపు. ప్రతి శుక్రవారం ఈ పూజ చేస్తూ భక్తి, నమ్మకం, నియమం అనే మూడు పిల్లర్లపై మన ఇంటిని నిర్మించుకుంటాం. ఈ వ్రతం ఓ సాంప్రదాయం కాదు, ఒక అనుబంధం, ఒక ఆత్మబంధం. ఈ శుక్రవారం మీరు కూడా ప్రయత్నించి చూడండి. అలుపెరగని తల్లి దేవతల ప్రేమకి ఇది ఒక చిన్న కృతజ్ఞత.